కొమరం పులి మరియు కలేజా సినిమాల నిర్మాత సింగనమల రమేష్ బాబు దాదాపు పద్నాలుగు ఏళ్లు సినిమాలకు దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. పలు కేసుల్లో అరెస్టయ్యి జైలుకు వెళ్లడం, బెయిల్పై బయటకు వచ్చాక కూడా కోర్టుల చుట్టూ తిరగడం వల్ల అతను సినిమాలు చేయలేకపోయారు. ఇదిలా ఉండగా ఆయనపై ఉన్న కేసు కోర్టు కొట్టేయడంతో ఆయన ఓ ప్రెస్ మీట్ పెట్టారు. అందులో విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానంగా అప్పట్లో సినిమాలు ఆరు నెలలు లేదా సంవత్సరంలోగా పూర్తయ్యేవి. కానీ నా దురదృష్టం కొద్ది నేను తీసిన కొమరం పులి మరియు కలేజా సినిమాలు మూడు సంవత్సరాలు పట్టాయి. అందుకు చాలా కారణాలు ఉన్నాయి. ఆ రెండు చిత్రాలకు ఒక వంద కోట్ల రూపాయల వరకు నష్టపోయా అని చెప్పారు. అంతేకాకుండా నేను జైల్లో ఉన్నప్పుడు కనీసం ఏ హీరో కూడా పలకరించడానికి రాలేదు అని మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. దానికి సమాధానంగా బండ్ల గణేష్ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. సింగనమల రమేష్ గారు, మీరు సరిగ్గా సినిమాను ప్లాన్ చేసుకోలేకపోవడం మీ తప్పు. మీకోసం పవన్ కళ్యాణ్ గారు మూడు సంవత్సరాల పాటు ఏ చిత్రం చేయకుండా కొన్ని వందల కాల్ షీట్స్ వేస్ట్ చేసుకున్నారు. ప్రత్యక్ష సాక్షి నేను. దయచేసి ఈ విషయాన్ని రాద్ధాంతం చేసుకోకండి, ఇది కరెక్ట్ కాదు అంటూ పేర్కొన్నాడు. మొత్తానికి తన అభిమాన హీరోను అన్నాడని వెంటనే రియాక్ట్ అయ్యి ట్రూ ఫ్యాన్ను అని ప్రూవ్ చేసుకున్నాడు బండ్ల గణేష్. మరి దీనికి రమేష్ బాబు రియాక్ట్ అవుతాడా లేదా అనేది చూడాలి.